భక్తులు వారు దినచర్యలో ఉదయమునే లేచి కంఠస్వరము ఆయనకు వినిపించేవారు. వారి యొక్క భావోద్వేగాలు, వారి యొక్క సమస్యలు, వారి యొక్క పనులు, వారు చేయవలసిన కార్యాలన్నిటిలో మాకు జయాన్ని ఇవ్వమని, ఈ బాధ్యతలన్నీ నిర్వర్తించడానికి మాకు శక్తినివ్వండి. పరిశుద్ధుడైన తండ్రి, మా రాకపోకల్లో మాకు తోడుగా ఉండండి. మా పనుల్లో, మా ప్రార్థనలు, మా ప్రయాణాల్లో, మా ప్రయత్నాల్లో, మా పరిచర్యలో మాకు తోడుగా ఉండండి. మాకు శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి. నేను ఒక్కనే ఈ బాధ్యతలను మోయలేను, కాబట్టి మీరు నాకు సహాయము చేయండి అని ఉదయమున లేచి వారి కంఠస్వరాన్ని దేవునికి వినిపించేవాళ్ళు. అలా వినిపించటం వలన వారు ఆ రోజు జరగబోయే కార్యాలన్నిటిపైన జయాన్ని పొందుకునేవాళ్ళు. మనం ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు, లేదా ఏదైనా కార్యాన్ని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు సాతానుగాడు వాడు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. సహజంగా మనుషుల ద్వారానే వాడు వాడు కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి దినములో మన కార్యాలన్నీ సజావుగా జరగాలి అని మొదటి గంట దేవుని దగ్గరకు వచ్చి చెప్పాలి, ప్రభువా, నేను ఈ రోజు ఈ పనులు ప్రారంభించబోతున్నాను, పనుల్లో నాకు జయాన్ని ఇవ్వండి. ఈ రోజు నేను ఈ విషయాల్లో నిర్ణయాలు తీసుకోబోతున్నాను, ఈ నిర్ణయాలన్నీ సరైనవో లేవో నాకు తెలియవు, సరైనవి సజావుగా జరుగునట్లుగా కృపచూపండి. నేను ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఇంటర్వ్యూలో అడగబోయే ప్రశ్నలన్నిటికీ సమాధానము చెప్పునట్లుగా నాకు జ్ఞానాన్ని ఇవ్వండి. ప్రభువా, ఈరోజు నేను క్రొత్తగా నా బిజినెస్ ని ప్రారంభిస్తున్నాను, అడ్డగిస్తున్న ప్రతి దురాత్మ యేసు నామమున లయము చేయండి. ప్రతికూల పరిస్థితులు అనుకూలముగా మార్చండి. నాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా యేసు నామమున లయము చేయండి. శత్రు భయము నుండి నాకు విడుదలనివ్వండి. సాతాను శక్తులపైన, దురాత్మల శక్తులపైన నాకు జయాన్నివ్వండి. ఇలా ప్రతి ఉదయము లేచి నీ కంఠస్వరాన్ని దేవునికి వినిపించాలి. బిల్లీ గ్రాహం అనే దైవజనుడు ఎప్పుడు కూడా చెప్పే మాట ఏంటంటే, మొదటి గంట దేవునితో గడుపు, మిగతా ఇరవై మూడు గంటలు సజావుగా సాగిపోతాయి అని అంటారు. Put God first, you never be last by Billy Graham. మన దినము సజావుగా సాగాలి అంటే మనం దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మన కంఠస్వరాన్ని వినిపించాలి. ప్రార్థన చేయడానికి ఆయన సన్నిధిలో మనం ఎప్పుడూ కాచుకొని ఉండాలి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే విజయాల పంట పండుతూనే ఉంటది. భక్తుడైన మోషే గారు దేవునితో మాట్లాడుతూ అంటారు, నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ప్రభువా, నా మీద మీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించుము, దయచేసి నా ప్రభువా మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను అని అడిగారు. ఎప్పుడు ఈ ప్రార్థన చేశాడంటే నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము నాలుగవ వచనంలో అంటున్నాడు, మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లుగా ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి కొండ ఎక్కగా. ఇప్పుడు ఈ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నువ్వు మాతోనే రావాలి, నా మీద కటాక్షముంచు, నా మనవి ఆలకించు, దయచేసి నా ప్రభువా మా మధ్యన ఉండి మాతో కూడా నువ్వు రావాలి. ఎందుకంటే ఈ ప్రజలు విననొల్లని ప్రజలయ్యా, వీరు వినరు. పైగా ఇది ఎడారి ప్రాంతం, ఇక్కడ ఆహారం ఉండదు, నీళ్లుండవు, నువ్వు లేకపోతే ఈ ప్రయాణం బహు ప్రయాసతో కూడుకుంది ప్రభువా. నువ్వు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై మాతో ఉంటున్నావు కాబట్టి మేము ముందుకు సాగగలుగుతున్నాం. మారాను మధురముగా మారుస్తున్నావు, ఎడారిలో నీళ్లు ఇస్తున్నావు, బండన కొడితే నీళ్లు వస్తున్నాయి. నువ్వు మాతో ఉంటే మాకు అనుదిన ఆహారం దొరుకుతుంది, నీవు మాతో ఉంటే మాకు దాహము తీర్చే నీళ్లు దొరుకుతాయి, నీవు మాతో ఉంటే మా వస్త్రాలు చిరిగిపోవు, నువ్వు మాతో ఉంటే మా చెప్పులు పాడైపోవు, నువ్వు మాతో ఉంటే మాకు అనారోగ్యాలు రావు, నువ్వు మాతో ఉంటే నువ్వు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా ఉంటావు, మాకు నీడగా ఉంటావు. కాబట్టి నువ్వు మాతో ఉండు, మా ప్రయాణంలో మాతో ఉండు ప్రభువా అని ఉదయమందు పెందల కడనే లేచి ప్రార్థన చేశాడు. దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి ఆ ఎడారిలో విపరీతమైన ఎండలో కూడా వారు ఏసీలో బ్రతికారు. రాత్రి కటిక చీకటి ఎడారిలో రాత్రి అగ్నిస్తంభంలాగా, మనం లైట్లో బ్రతికినట్టుగా, సూర్యకాంతిలో బ్రతికినట్లుగా బ్రతికి వారికి పగలు రాత్రి ఒకే రకంగా ఉండేది. ప్రియమైన సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనతో ఉంటే మనకు చింతలేమి ఉండవు, బాధలుండవు. ఎడారి కూడా ఏదేను తోటలాగా ఉంటది. ఏదేను తోటలో సకలాశీర్వాదాలు ఉంటాయి. దేవుడు మనతో ఉంటే సకలాశీర్వాదాలు మన వెంట ఉంటాయి. ఆయన నాతో ఉంటే చాలు, మాతో ఉంటే చాలు. ఈ విననొల్లని ప్రజలు నా మాట వింటారు. నువ్వు నాతో లేకపోతే, నాకు తోడుగా లేకపోతే అసలు వీరు నా మాట వినరు ప్రభువా, దయచేసి నువ్వు మాతో రా అని అడిగాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు నీ పిల్లలు నీ మాట వింటలేదా, నీ కొడుకు నీ మాట వింటలేదా, నీ కూతురు నీ మాట వింటలేదా, యవన కాలంలో ఉన్నారు బ్రదర్, మా మాట అస్సలు వింటలేదు బ్రదర్ అని అంటున్నావా? లే, యోబులాగా అరుణోదయమున లే, మోషేగారిలాగా ఉదయమున పెందల కడనే లే, లేచి ప్రభువా విననొల్లని బిడ్డలయ్యా, నా కుమారుడు నా మాట వినడు, నా కుమార్తె నా మాట వినదు, వేడిపిస్తున్నారు ప్రభువా, దయచేసి ఈ బిడ్డలను మార్చయ్యా, లోబడే బిడ్డలుగా మార్చయ్యా, విధేయులైన పిల్లలుగా మార్చయ్యా, నిన్ను వెంబడించే బిడ్డలుగా మార్చయ్యా. వీరు పాపం చేశారేమో అని యోబు వలె యమున పెందల కడనే లేచి వారు దోషాలన్నీ పోవునట్లుగా ఇదిగో నీ కన్నీటిని కార్చు, దేవుని యొక్క బలిపీఠం యొద్ద నీవే ఒక బలిగా అర్పించబడు. దేవుని సన్నిధిలో కనబడు, అడుగు, వినలని బిడ్డలయ్యా, సహాయం దయచేయ్యా అని అడుగు. ఒకవేళ నువ్వు ఒక కార్యాలయంలో పనిచేసే బాసుగా ఉన్నావా, అడుగు, ఈ ఉద్యోగులు నా మాట వింటలేదయ్యా, వినడల్లని ప్రజలయ్యా, లోబడేలాగా చేయయ్యా అని అడుగు. ప్రియమైన సహోదరి సహోదరుడు, దేవుడు నీతో ఉంటే ప్రజలందరూ నీ మాట వింటారు, నీకు లోబడతారు. ఎప్పుడైతే ఫరో సైన్యం నుండి తప్పించబడి ఎర్ర సముద్రమును దాటి వారు అవతలకు వెళ్ళగానే ప్రజలంట ఒక్కసారిగా మోషేకు లోబడడం ప్రారంభించారు. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలులు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మిక ఉంచిరి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మోషే ద్వారా అద్భుతాలు దేవుడు చేయటం ప్రారంభించాడు. దేవుని యందును తన సేవకుడైన మోషే యందును నమ్మిక ఉంచటం ప్రారంభించాడు. విననల్లని ప్రజల మధ్య నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? ప్రార్థన చేయి. ఉదయమున లేచి, ప్రభువా నా మాట వినరయ్యా, నువ్వు నాతో రా ప్రభువా అని అడగాలి. ఎప్పుడు చేశాడు మోషే గారు? పెందలకడనే లేచి ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? అద్భుతంగా, మోషే భయపడొద్దు, నేను నీతోనే ఉంటాను. ఈ పది ఆజ్ఞలు వారి ముందు పెట్టు. ఆజ్ఞలు కలిగిన పలకలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలు కలిగిన పలకలు ఏం చెప్తున్నాయి? లోబడు, విధేయత చూపించు, నన్ను భక్తి శ్రద్ధలతో ఆశ్రయించు, పూర్ణ హృదయంతో నా దగ్గరికి రా. ఈ ఆజ్ఞలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో, చదివిన వారు ఆ ఆజ్ఞలను ఎవరైతే అనుసరిస్తారో, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే తప్పదు, తల్లి తండ్రులను వారిని సన్మానించాలి, వారికి లోబడాలి, వారికి విధేయత చూపించాలి. ఎప్పుడు పొందుకున్నాడు ఈ ఆజ్ఞ? ఉదయమున పెందల కడనే లేచి ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేశాడు. అద్భుతం. దేవుడు ఆ ప్రజలు లోబడున్నట్లుగా పది ఆజ్ఞలు ఇచ్చాడు. నేను ఒకటే చెప్పాను దాంట్లో, లోబడటానికి కావాల్సింది ఏంటి? సన్మానం, పెద్దలను గౌరవించటం, తల్లిదండ్రులను గౌరవించటం, సేవకులను గౌరవించటం. మోషే గారి బాధ ఏంటంటే, వీరు వినరు ప్రభువా, వినడలని ప్రజలు, నువ్వు నాతో రా, మాతో వస్తేనే మేము ముందుకు సాగుతాం అని అన్నాడు. ప్రభు ఏం చేశాడు తెలుసా? ఆజ్ఞలను ఇచ్చాడు. ఈ ఆజ్ఞలను పాటించమని చెప్పి మోషే అని. నీ పిల్లలు ఈరోజు దారి తప్పి ప్రవర్తిస్తున్నారా? ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారా? వారికి నచ్చినట్లుగా ఉంటున్నారా? యవనేచ్ఛల్లో తిరుగుతా ఉన్నారా? దారి తప్పి ప్రవర్తిస్తున్నారా? అయితే ఈ విధంగా ప్రార్థన చేయి, ప్రభువా నువ్వు నాతో ఉండయ్యా, పిల్లలు అస్సలు నా మాట వింటలేదయ్యా, విననల్లని బిడ్డలయ్యా అని ప్రార్థన చేయి, ప్రభు కార్యం చేస్తాడు. రెండవది ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఎందుకయ్యా అబ్రహాము గారు మీరు వేకువనే లేచారు అంటే, అబ్రహాము యొక్క సహోదరుడు లోతు సొదొమ గొమొర్రాలో ఉంటున్నాడు. ఆ ముందు రోజు రాత్రి దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు, నేను సొదొమ గొమొర్రాను అగ్నిగంధకములు కురిపించి నాశనం చేయబోతున్నాను అని మాట్లాడాడు. అక్కడే విజ్ఞాపన ప్రార్థన చేశాడు అబ్రహాము గారు. ప్రార్థన చేసినోడు అలా వదిలిపెట్టలా, మళ్ళీ తెల్లవారుజామునే లేచాడు. వేకుమనే లేచి ఏ స్థలములో అయితే యెహోవా అతనిని దర్శించాడో, ఏ స్థలములో అయితే అబ్రహాము గారు విజ్ఞాపన ప్రార్థన చేశాడో ఆ స్థలంలోకి వెళ్ళి కనిపెట్టుకుని చూస్తా ఉన్నాడు.
ఇక్కడ ఒక మాట మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నా. ఓ గొప్ప దైవజనుడు డాక్టర్ చార్లెస్ స్టాన్ఫోర్డ్ అనే దైవజనుడు అనేది ఏంటంటే, నేను వేకువజామున ప్రార్థన చేయడానికి లేస్తా, వేటగాడు బాణాన్ని ఎక్కుపెట్టి గురిచూసి కొట్టినట్లుగా బాణం వేసినట్లుగా నా ప్రార్థనను పైకి పంపిస్తా. ఆ తర్వాత ఆ బాణం పరలోకపు గవిని తాకిందో లేదో అని తెలుసుకోవడానికి నేను పైకి చూస్తాను. ఉదయాన్నే ప్రార్థన చేశాక రోజంతా పైకి చూస్తూ కనిపెట్టుకుని ఉంటాను అని అంటాడు. మనం ప్రార్థన చేస్తాము, మన ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తాకిందో లేదో అని పైకి చూస్తూ ఉండాలి, కనిపెట్టుకొని ఉండాలి. ప్రభువా, నా ప్రార్థన ఆలకించావా? ఆ ప్రార్థనకి చెవియొగ్గావా? నా ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఇస్తున్నావా అని మనం ఏం చేయాలంటే, ఉదయమున పెందలకడనే లేచి ప్రార్థన చేసిన మనం రోజంతా కనిపెట్టుకొని ఉండాలి. అబ్రహాము గారు ప్రార్థన చేశాడా? ప్రార్థన చేసిన ఆయన కనిపెట్టుకుని ఆ స్థలానికి వచ్చి ఎదురు చూశాడు. ఫలితంగా దేవుడు తన సహోదరుడు లోతును తప్పించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయమునే పెందలకడనే లేచి ప్రార్థన చేసావు, మంచిది. అయితే ప్రార్థన చేసిన నీవు రోజంతా కనిపెట్టుకుని ఉండాలి, వదిలిపెట్టకూడదు. ప్రార్థన చేసేవు అయిపోయింది కదా అని నెమ్మదిగా ఉండొద్దు, కనిపెట్టుకోవాలి. వేటగాడు గురి చూసి ఎర్ర కొట్టాడు, పడిందో లేదో ఎట్లా తెలుసుద్ది? కనిపెట్టుకుంటాడు. పోయి దగ్గరకు పోతాడు, దగ్గరకు పోతాడు, దగ్గరికి వెళ్ళి చూస్తాడు. మనం కూడా ఉదయమున పెందల కడలేచి ప్రార్థన చేసిన మనం ఆ రోజంతా కనిపెట్టుకుని ఉండాలి. పనులు చేయొద్దంట్లా పని చేసుకుంటూనే కనిపెట్టుకోవాలి. నీ పరిచర్య చేయొద్దంట్లా పరిచర్య చేస్తూనే కనిపెట్టుకుని ఉండాలి. ఉద్యోగం చేయొద్దంట్లా ఉద్యోగం చేస్తూనే ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడు, అలా కనిపెట్టుకుని ఉంటే తప్పకుండా ఏ విషయం కొరకైతే నువ్వు ప్రార్థన చేశావో ఆ విషయంలో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏ విషయం కొరకైతే నువ్వు ప్రార్థన చేసి ముగించావో ఆ విషయంలో ప్రభు నీకు జయాన్ని ఇస్తాడు. అబ్రహాము దేని కొరకు ప్రార్థన చేశాడు? ప్రజల రక్షణ కొరకు, క్షేమం కొరకు. ఒక్కరైనా లేకపోతారా? లోతు బయటకు వచ్చాడు. లోతుని అక్కడి నుంచి లోతుని లోతు ఫ్యామిలీని దేవుడు రక్షించాడు. అది కనిపెట్టుకోవటం. ఏం చేయబోతున్నాడో దేవుడు అని కనిపెట్టుకొని ఉన్నాడు. అద్భుతంగా దేవుడు తన సహోదరుడైన లోతును, లోతు కుటుంబాన్ని ఆ సొదొమ గొమొర్రా అగ్నిగంధకము నుండి తప్పించాడు. మనం అలా కనిపెట్టుకుని ఉండాలి. పిల్లల క్షేమం కొరకు కనిపెట్టుకోవాలి. ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పుడు కనిపెట్టుకోవాలి. కాలేజీకి వెళ్ళిన పిల్లలు ఎలా ఉన్నారో లేదో కనిపెట్టుకుని ఉండాలి. ఉద్యోగానికి వెళ్ళిన భర్త ఎలా ఉన్నాడో లేదో కనిపెట్టుకోవాలి. దేవుడు నీకు భద్రతనిస్తాడు. నీ మీద కురిసే సాతాను యొక్క అగ్ని బాణాలన్నిటి నుండి తప్పించి నిన్ను, నీ కుటుంబాన్ని, కాలేజీకి వెళ్ళిన నీ పిల్లలను, ఉద్యోగానికి వెళ్ళిన నీ భర్తను, బయటికి వెళ్తున్న, మార్కెట్కి వెళ్తున్న నీ రాకపోకల్లో సాతాను విసిరే బాణాలు, అగ్ని బాణాలు నీ మీద పడకుండా ఆయన నిన్ను తప్పిస్తాడు. దావీదు అంటాడు, ప్రార్థన చేయటానికి తెల్లవారక ముందే నేను మేలుకొంటాను అని అంటాడు. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై ఏడవ చరణం. దావీదు గారు తన రాజ్యమంతా ససస్యామలంగా ఉండాలి అంటే, శత్రుభయం లేకుండా ఉండాలి అంటే, ఆ దినమంతా సజావుగా జరగాలి అంటే దావీదు గారు తెల్లవారక ముందే మొరపెట్టుకోవడం ప్రారంభిస్తాడు. అయ్యా, చుట్టూ దేశాలన్నీ కూడా శత్రువులే, నాతో ఒక్కడు కూడా మిత్రుడు లేడు, దయచేసి నాకు సహాయం దయచేయి. నా సైన్యం ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా సరే యుద్ధ భూమిలో జయాన్ని పొందుకోవాలి. కనిపెట్టుకుని ప్రార్థన చేశాడు. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై ఏడవ చరణము. తెల్లవారక మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నూట నలభై ఎనిమిదవ చరణం. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును. తెల్లవారక మునిపే మొరపెడతాడు. ఆయన ఏ ఉత్తరం ఇస్తాడో ఆ మాటల కోసం ఎదురు చూస్తా ఉంటాడు. ఒక వార్త రావాలి, దావీదు గారు ఈ దేశం మీద మేము ముట్టడి వేశాము, శత్రు సైన్యం మీద మేము ముట్టడి వేశాము, జయం వచ్చింది అన్న వార్త. ఆ వార్త కోసం తెల్లవారక మునిపే ఎక్కడ కనిపెట్టుకునేవాడు? రాయబారం తీసుకొచ్చే సైనికుడి కోసం కాదు, జయాన్నిచ్చి రాయబారం పంపే దేవుని కొరకు కనిపెట్టుకునేవాడు. ఎందుకు దేవుడు దావీదుని ఇశ్రాయేల్ దేశం మీద రాజుగా నియమించాడు? తన ప్రజలను క్షేమంగా పరిపాలిస్తాడు అని, శత్రు భయం లేకుండా వీరిని పరిపాలిస్తాడని. సౌలు రాజుగా ఉన్నప్పుడు పారిపోయేవారట, పరుగులు తీసేవారట, గుడారాల్లో దాక్కునేవారట, దేశాన్నే వదిలిపెట్టి పారిపోయారట. సౌలే దాక్కుంటే ప్రజలు బిక్కు బిక్కు బిక్కుమంటూ బ్రతికారు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అలాంటి రాజు కాదు. దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. నేను ఎక్కడుంటే నా ప్రజలు అక్కడే ఉండాలి, నా ప్రజలకు క్షేమం ప్రభు ద్వారా దొరుకుతుంది. దావీదు పరిపాలన చేస్తున్న రోజుల్లో శత్రువులు ఎక్కువ, ఎటు చూసినా శత్రువులే. ఇశ్రాయేలు దేశాన్ని అల్లకొల్లాలం చేయాలని ప్రయత్నం చేశారు. సౌలు కాలంలో చేసినట్లుగా చేయాలని చూశారు. కానీ దేవుని సహాయముతో దావీదు శత్రు దేశాలన్నిటిపైన జయాన్ని పొందుకున్నాడు. అద్భుతమేంటో తెలుసా? దావీదు చివరి దశలో దేశం నెమ్మది పొందుకుంది. తన కుమారుడైన సొలొమోను పరిపాలన పగ్గాలు చేతబట్టిన తర్వాత నలభై సంవత్సరాలు ఎటువంటి యుద్ధం లేదు. ఈ జయానికి కారణం ఏంటి? దావీదు తాను బ్రతికిన దినాల్లో చేసిన యుద్ధాలు, యెహోవా సహాయముతో యుద్ధాలు చేశాడు. తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేశాడు. ఈ యుద్ధంలో మాకు జయం కావాలి, మా ప్రజలకు క్షేమం కావాలి. ప్రియా సహోదరి సహోదరుడా, యోబు గారు అంటాడు, నరుని కాలము యుద్ధభూమి లాంటిది. ఈ రోజు లేచిన దగ్గర నుంచి మళ్ళీ పండుకునే వరకు యుద్ధము చేస్తా ఉన్నాడు నరుడు. ఈ యుద్ధ భూమిలో నీకు విజయం కావాలి అంటే దావీదు వలె నువ్వేం చేయాలంటే తెల్లవారక మునిపే మొరపెట్టుకోవడం ప్రారంభించాలి. అయ్యా, ఈరోజు నేను ఉద్యోగానికి వెళ్తున్నా, నా శత్రువులు ఎవరు నా కొరకు పొంచి ఉన్నారో, రాత్రంతా ఆలోచించి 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 నా మీద ఎటువంటి దుష్ప్రచారం చేయాలని చూస్తున్నారో, నా మీద ఎటువంటి దాడి చేయాలని చూస్తున్నారో, నా ఉద్యోగాన్ని సజావుగా నిర్వహించకుండా, నా బాధ్యతలు సజావుగా నిర్వహించకుండా ఎందరో దాడి చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, దయచేసి వీరిపైన నాకు విజయం, ప్రతికూల పరిస్థితులపైన విజయం, సాతాను శక్తులపైన విజయం నాకు దయచేయి ప్రభువా. ఈ పొరుగింటి వారి వలన వచ్చే దాడులు, వీటి బారి నుండి నాకు రక్షణ ఇవ్వయ్యా. నీ దిన ప్రారంభం ఒక యుద్ధభూమి. యుద్ధభూమిలోకి అడుగేసే ముందు నువ్వేం చేయాలి? ఒక గంట దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని, ప్రభువా యుద్ధభూమిలోకి ప్రవేశించబోతున్నాను అంటే బాధ్యతలు, యుద్ధభూమిలోకి ప్రవేశించబోతున్నాను అంటే నీ కొలీగ్స్ వలన, నీ శత్రువుల వలన వచ్చే దాడులు, యుద్ధభూమిలోకి ప్రవేశించబోతున్నాడు. సమస్యల వలన వచ్చే దాడులు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, ఇవన్నీ కూడా ఏంటి? యుద్ధం. యుద్ధభూమిలోకి వెళ్లే ముందు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మోకరించి తెల్లవారక మునిపి మొరపెట్టుకోవాలి. దయచేసి ప్రభువా ఈ యుద్ధంలో నాకు సహాయం దయచేయి. అద్భుతం ఏంటో తెలుసా? రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము చివరి భాగం. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. అదే రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చివరి భాగం. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. ఎక్కడికి వెళ్ళాడయ్యా దావీదు? యెహోవా యుద్ధాలు చేయడానికి వెళ్ళాడు. యుద్ధం చేయడానికి వెళ్ళిన దావీదుకి దేవుడు జయం ఇచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దీనికంటే ముందు దావీదు గారు ఏం చేసేవాడు? తెల్లవారక మునిపే లేచి మొరపెట్టుకునేవాడు. ఆయన మాట కోసం ఆశతో ఎదురు చూసేవాడు. ఏంటి ఆ మాట? దావీదు జయం నీదే, ఈ రోజంతా జయం నీదే, ఎందుకంటే నేను నీ తోడుగా ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా దావీదు, దావీదు సైన్యం, దావీదు దేశం కాపాడబడుతుంది. ఎందుకు? ఎందుకంటే దావీదు తెల్లవారక మునిపే మొరపెట్టుకునేవాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ దినము ఒక యుద్ధభూమి. దిన ప్రారంభంలో యుద్ధభూమిలోకి ప్రవేశించే ముందు నువ్వేం చేయాలో తెలుసా? ఈ సమస్యలను ఎదుర్కొనే ముందు, ఈ కష్టాలను ఎదుర్కొనే ముందు, ఈ కన్నీళ్లను ఎదుర్కొనే ముందు, ఈ దాడులను ఎదుర్కొనే ముందు నువ్వు తెల్లవారకు మునిపే లేచి మొరపెట్టుకోవాలి. ఏ సమస్యలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఈరోజు ఏ విషయాలు నీ మీద దాడి చేయడానికి పూనుకోబోతున్నాయో అవి పసిగట్టి దేవుని సన్నిధిలో ఈ సమస్యలన్నిటిపై నాకు జయాన్ని ఇవ్వయ్యా, ఈ శత్రువులపై నాకు జయాన్ని ఇవ్వయ్యా, ఈ సాతాను దాడులపై నాకు జయాన్ని ఇవ్వయ్యా అని నువ్వు మొరపెట్టుకుంటే దావీదుకు తోడుగా ఉన్నట్లుగా యెహోవా నీకు కూడా తోడుగా ఉండి ఈ రోజు యుద్ధంలో నీకు జయాన్ని ఇస్తాడు. Have you got my point? Priya సహోదరి సహోదరుడా, మెట్టుకి మనం దేవుని సన్నిధిలో ఉదయకాలమునే కనిపెట్టుకోవడం వలన మనం అనేకమైన మేలులు పొందుకుంటాం. Put God first, you never be lost. నీ జీవితంలో దేవునికి మొదటి అవకాశం ఇస్తే, మొదటి గంట దేవునికి నువ్వు ఇస్తే ఏ విషయంలో కూడా అపజయాన్ని పొందుకోలేవు. ఆ రోజుల్లో, ఆ దినములో నువ్వు ప్రారంభించే ప్రతి పనిలో జయాన్ని పొందుకుంటావు. శత్రువులపైన విజయాన్ని పొందుకుంటావు. నీ పిల్లలు నీ మాట వినే విధేయులుగా మారతారు. నీ ఉద్యోగ బాధ్యతలు నువ్వు సజావుగా నిర్వర్తించగలుగుతావు. నీ ప్రయాణాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. యుద్ధ రంగంలో నీ మీద చేసే ప్రతి దాడిని తిప్పికొట్టే శక్తిని నీకు ఇస్తాడు. నీవు కాపాడబడతావు, నీ పిల్లలు కాపాడబడతారు, నీ కుటుంబము కూడా కాపాడబడుతుంది. దావీదు తాను, తన దేశం, తన ప్రజలు, తన కుటుంబం మొత్తం కాపాడబడినట్లుగా అక్కడనే ఉదయమే లేచి ప్రార్థన చేసేవాడు. మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న ఒక అలవాటు ఏంటంటే పెందలకడనే లేవటం. రెండవది, ఇంకా చీకటి ఉండగానే లేచి వెళ్ళి ప్రార్థన చేయటం. ఇది కంటిన్యూగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఉన్న అలవాటు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ దిన ప్రారంభంలో ఆయన చేసిన ప్రార్థన ఆ రోజంతా ప్రజలకు స్వస్థత, సమాధానం, విడుదల, రక్షణ, సువార్త ప్రకటన. ఆయన మాట విన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ మాటలో శక్తిని గుర్తించేవాళ్ళు. It is giving a big power. ఉదయకాలంలో చేసే ప్రార్థన నీకు శక్తివంతంగా పనిచేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన దిన ప్రారంభం ప్రార్థనతో ప్రారంభించేవాడు. అట్ the same time ప్రార్థనతో తన దినాన్ని ముగించేవాడు. మనం కూడా ప్రియమైన సహోదరి సహోదరుడా, బైబిల్లో ఉన్న భక్తులు మనకు ఆదర్శవంతమైన వారు. అంత మాత్రమే కాదు, ఈ ఆదర్శాన్ని తారాస్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనను మనం మాదిరిగా పెట్టుకుని పెందలకడనే ఉదయమునే లేచి ఆయన సన్నిధిలో మనం కనపడితే అనేకమైన మేలులు పొందుకుంటాం. శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, కాపుదలని, విడుదలని, క్షేమాన్ని. మీలో ఎంతమందికి ఆయన ఇచ్చు కృప కావాలి? ఆయన ఇచ్చు క్షేమం కావాలి, ఆయన ఇచ్చు రక్షణ కావాలి, ఆయన ఇచ్చు కాపుదల కావాలి, ఆయన ఇచ్చు జయము కావాలి, ఆయన ఇచ్చు దీవెనలు కావాలి. మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములయ్యా. మాకంటే ముందున్న భక్తులు ప్రభువా, వారు విశిష్టమైన విశేషమైన భక్తిని చేశారు. వారికున్న ఆనవాయితీ అలవాటు పెందల కడనే లేచి నీ సన్నిధిలో కనిపెట్టుకోవడం. ప్రభువా, కనిపెట్టుకోవడం మాత్రమే కాదు, ఆ దినమంతా నువ్విచ్చే జయం కొరకు చూశారు. ఉదయకాలమునే పెందల కడనే తెల్లవారక మునిపే లేచి నీ సన్నిధిలో మొరపెట్టుకుని జయాలను పొందుకున్నారు, విజయాలను పొందుకున్నారు, రక్షణ పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు, స్వస్థత పొందుకున్నారు, సమాధానాన్ని పొందుకున్నారు, పాప పరిహారాన్ని పొందుకున్నారు, శత్రు దాడుల నుండి విడిపించబడ్డారు. పరిశుద్ధుడైన తండ్రి, రోజు మా బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఈ ఉదయకాలమున మా బిడ్డలు ఏ విషయాల్లో ప్రభువా శత్రువుల చేత బాధించబడుతున్నారో, దురాత్మల సమూహం చేత బాధించబడుతున్నారు, ఏ ఆర్థిక సమస్యల చేత బాధించబడుతున్నారు, ఏ అప్పుల సమస్యల చేత బాధించబడుతున్నారు, ఏ కుటుంబ సమస్యల చేత బాధించబడుతున్నారు, ఏ కోర్టు కేసుల చేత బాధించబడుతున్నారు. పరిశుద్ధుడా, ఈ కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, సమస్యలు, నిందలు, అవమానాల చేత బాధించబడుతున్నారు. ఈ యుద్ధ రంగంలో ఈ దినం మా బిడ్డలకు కావలసిన శక్తి, బలము, జ్ఞానము, విడుదల, రక్షణ, స్వస్థత, సమాధానము దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. చేతులెత్తిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కావలసిన శక్తిని, బలాన్ని ఇవ్వమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen.